మా భూమి మాకు పట్టా కావాలి.
మా భూమి మాకు పట్టా కావాలి.
మా భూమి మాకు పట్టా కావాలి.
అక్రమ పట్టాదారుల మీద శిక్షించాలి. మా భూమి మాకు పట్టా చేయాలి. చేయని యెడల మేము ఆర్టీఓ ఆఫీస్ ముందు, ఎంఆర్ ఆఫీస్ ముందు, కలెక్టర్ ఆఫీస్ ముందు ఉరేసుకోవడానికి ఇది చాంపిలే. ఎందుకంటే నిజం, ఇదేదో బెదిరింపులు కాదు. ఇవాళ మాకు న్యాయం జరగకుంటే రేపో ఎల్లుండో కలెక్టర్ ఆఫీస్ కాడ మరియు ఎంఆర్ ఆఫీస్ కాడ, ఆర్టీఓ ఆఫీస్ కాడ ఖచ్చితంగా ఉరి చేసుకుంటామని మీ మీ మీడియా సమక్షంలో మేము తెలియపరుస్తున్నాం. మా ఆవేదన, బాధ ఏంటంటే మా ప- భూమి మీద మేము దాదాపు ఇప్పటికీ అరవై ఐదు సంవత్సరం జీవిస్తున్నాం. మాకు కనుక ఈ న్యాయం జరగకుంటే మేము ఖచ్చితంగా ఉరేసుకుంటాం. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మరి ప్రభుత్వం పేరు చెప్పారు బీఆర్ బీఆర్ఎస్ పార్టీ చెందిన బుక్య రామచంద్రుడు ఇదివరకు అక్కడ హాస్పిటల్లో ఎన్నో తల ఎన్నో భూములు గుంజుకున్నాడు. ఇప్పుడు సార్ నేను అదే చేస్తారా, నువ్వేం చేసుకుని చేసుకో, నాకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకే ఇప్పుడు వచ్చిన ఆ, కాంగ్రెస్ ఎమ్మెల్యేస్ నా అండదండలు ఉన్నాయి, నువ్వేం చేయాలని చెప్పి అలా అక్కడ పొక్కులైన ఉన్న ట్రాక్టర్లు పెట్టి ఆయన ఇష్టారాజ్యంగా ఆయన బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అందరు కలిసి ఆ భూమిని రియల్ ఎస్టేట్లోకి అమ్ముకుని కోట్ల కోట్లాది భూమిని అమ్ముకొని నా కుటుంబాన్ని నన్ను మొన్న శనివారం పోతే కత్తులు గొడ్డలతో గెలిమితే ఆ స్థానిక ఎస్ఐ గారి దగ్గరికి పోతే ఆయన ఇంతకుముందు అన్నాడు, ఇది సివిల్ మ్యాటర్ మేము పట్టించుకొని డిపార్ట్మెంట్ అంటుంది. దయచేసి మాకు రెవెన్యూలు కానీ పోలీసులు కానీ న్యాయం చేయకుంటే ఖచ్చితంగా మేము ఉరేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని మేము మీడియా సమక్షంలో తెలియపరుస్తున్నాం.